రేపల్లె టౌన్ లో 18వ రోజు సమ్మెలో భాగంగా రిలే నిరాహార దీక్ష చేస్తున్న అంగన్వాడీ వర్కర్లు దీక్షలను అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ యూనియన్ బాపట్ల జిల్లా అధ్యక్షురాలు కె ఝాన్సీ పూలమాలలు వేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా దీక్షను ప్రారంభించిన అనంతరం మాట్లాడుతూ శాంతియుతంగా పోరాటం నిర్వహిస్తున్న ప్రభుత్వం స్పందించకపోను అబద్ధపు ప్రచారాలు చేస్తూ అంగన్వాడీలు రెచ్చగొడుతోంది. గత తెలుగుదేశం ప్రభుత్వంలో పెరిగిన వేతనాలను ఈ ప్రభుత్వం పెంచినట్టు ప్రకటన చేస్తూ తప్పుదోవ పట్టిస్తోంది. ప్రభుత్వ వ్యాఖ్యలను ఖండిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా 30వ తేదీన మంత్రులు ఇల్లు ముట్టడిస్తున్నామని తెలిపారు.
వాటిని కూడా ఇచ్చామని చెప్తా ఉంది. ఒకటి వేతనాలు తెలుగుదేశం ప్రభుత్వం పెంచినటువంటి వేతనాలు మేము ఇచ్చామని చెప్పి చెప్పుకుంటున్నారు. ఇది ఎప్పటి నుంచో జరుగుతోంది. కానీ నిన్న మంత్రుల ఉపసంఘం పేరుతో ఇచ్చినటువంటి ప్రకటన చూస్తే ప్రతి అంగన్వాడీ వర్కర్కి నెలకు 500 రూపాయలు ప్రోత్సాహ బహుమతి ఇస్తున్నాం అనేటువంటి చెప్తా ఉన్నారు. ఇది వాస్తవం కాదు. కేంద్ర ప్రభుత్వం రికార్డులు రాస్తే 5వ తారీఖులోపు 500 రూపాయలు వేసిద్ది. అది మన రాష్ట్రంలో దాదాపు 10% మంది కూడా ఈ 50,000 కేంద్రాల్లో కనీసం 10,000 కేంద్రాలకు కూడా ఆ రకంగా అమలు అవుతలేదు, ఎవరికి ఇవ్వటం లేదు. అట్లానే సూపర్వైజర్ పోస్టులు మేము 500 చిల్లర ఇచ్చామన్నారు. కేవలం 360 పోస్టులు మాత్రం వీళ్ళు ఇచ్చినటువంటి, ఇంకొంతమంది పోస్టింగ్స్ ఇవ్వలేదు. ఎక్కడా ఇక్కడ ఉన్నటువంటి అంగన్వాడీ వర్కర్లు ఎవరైతే ఉన్నారో సీనియారిటీ పెరిగినటువంటి 50 ఏళ్లకు దగ్గరగా ఉన్నటువంటి సూపర్వైజర్ వర్కర్లకు ఎవరికి సూపర్వైజర్ పోస్టులు రాలేదు. ప్రభుత్వం ప్రకటన చేసే దాంట్లో కనీసం వాస్తవం ఉండాలి కదా. మూడే మూడు జీవోలు ఇచ్చారు. ఒకటి 62 సంవత్సరాలది, అది కూడా ఈ సమ్మెలో కూర్చున్న తర్వాత. అట్లానే రెంటలు ఇచ్చారు, అట్లానే 1,00,000 రూపాయలు చేశారు రిటైర్మెంట్ బెనిఫిట్ 50,000 దాన్ని, హెల్పర్కి 40,000 దాన్ని. కానీ మినీ వర్కర్ని మెయిన్ వర్కర్లుగా మేము చేస్తామని చెప్పినటువంటి జీవోను కూడా స్పష్టంగా ఇవ్వలేదు జీవో కూడా. కానీ ప్రభుత్వం ఇన్ని అబద్దాలు ప్రచారం చేయటం దారుణం. మేము ఈ రోజు పత్రికలు, మీడియా వీటన్నిటి ద్వారా మేము ప్రభుత్వం చేసినటువంటి వ్యాఖ్యల్ని మంత్రివర్గం ఎవరైతే ఉపసంఘం ప్రకటన చేశారో ఈ వ్యాఖ్యల్ని మేము ఖండిస్తా ఉన్నాం. వాస్తవాలు మాట్లాడాలని చెప్పేసి ప్రకటన చేస్తా ఉన్నాం. అమ్మా మీరు.
రాష్ట్రంగా అంగన్వాడీల సమ్మె ఈ రోజు 18వ రోజు చేరుకుంది. ఈ రోజు రిలే ఫాస్ట్ లో కూర్చున్నారు. అదేవిధంగా ప్రభుత్వం మా ఎడల సానుకూలంగా ఉందని చెప్తున్నారే తప్ప ఎలాంటి సమస్య కోరికలు కూడా తీర్చని పరిస్థితి ఉంది. ఫేక్ న్యూస్లు పంపిస్తున్నారు. మేము ఆ కోరికలు తీర్చాము, ఈ కోరికలు తీర్చామని, మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా చేశామని చెప్పేసి, మేము అద్దెలు ఇస్తున్నామని చెప్పేసి, టీఏ బిల్స్ పంపిణీ చేశామని చెప్పేసి అనేక రకాలైన వాస్తవాలు అవాస్తవాలుగా చిత్రీకరిస్తూ చెప్తున్నారు. మాకు మీ కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వమని అడుగుతున్నాము. గ్రాట్యుటీ అమలు చేయమని అడుగుతున్నాము. అట్లాగే మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లకు చేయమని అడుగుతున్నాము. రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వమని అడుగుతున్నాము. దానికి తోడు పెన్షన్ సౌకర్యం కూడా కల్పించమనేసి ప్రభుత్వాన్ని అడగటం జరుగుతుంది. అంగన్వాడీ హెల్పర్లకి ప్రమోషన్లకి రాజకీయ జోక్యం లేకుండా మాకు జీవో ఏదైతే ఉందో ఆ జీవో ప్రకారం అమలు చేయమని చెప్పేసి అడగటం జరిగింది. ఇవన్నీ ఒప్పుకోకుండా ప్రభుత్వం మేము అవి అమలు చేసే ఇవి అమలు చేసామని చెప్పేసి పిచ్చి పిచ్చి న్యూస్లన్నీ ఇస్తుంది. ప్రభుత్వానికి ఏమాత్రం కూడా సిగ్గులేని విధానంగా ప్రవర్తిస్తుంది. మేము ఈ రోజు రిలే పాస్ లో ఉన్నాము. రేపు మంత్రుల ఇళ్ల దగ్గర ముట్టడి కార్యక్రమం ఉంది. దానిలో భాగంగా ఏంటంటే అంగన్వాడీ సమస్యలు ఏదైతే ఉన్నాయో ఆ సమస్యలన్నీ పరిష్కరించేంత వరకు మేము కొనసాగిస్తామని చెప్పేసి, ఇంకా పరిస్థితి ఉధృతంగా ఉంటుంది. మా సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని పరిష్కారం అయ్యే దిశగా ప్రభుత్వం ఎప్పటికైనా సరే కళ్ళు తెరిచి మా సమస్యల్ని పరిష్కరించాలని చెప్పేసి, మేము విధుల్లోకి వెళ్లాలంటే మమ్మల్ని రాజకీయంగా బెదిరిస్తున్నారు. ఆ బెదిరింపులేమి కొనసాగవని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.